బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ప్రధాని మోడీ గారికి ఏదైతే మీటింగ్ అయితే పెట్టారన్నమాట, ఈ మీటింగ్లో ప్రమాదం అయితే జరిగింది. ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అసలు ఏం జరిగింది ఏంటి అనేది పూర్తి వివరాలు అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేయండి. సో మీరు చూసుకోవచ్చు, ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అనమాట. మధ్యప్రదేశ్లోని జబల్పూర్లో ప్రధాని మోడీ రోడ్ షో అయితే నిర్వహించారు. ప్రధాని రోడ్ షోలో అపశృతి అయితే చోటు చేసుకుందనమాట. స్టేజ్ కూలిపోవడంతో ఏడుగురికి గాయాలవ్వడం అయితే జరిగినాయి. అయితే వివరాల్లోకి వెళ్తే జబల్పూర్లోని బీజేపీ అభ్యర్థి ఆశీష్ దూబే తరపున ప్రధాని మోడీ ప్రచారంకి అయితే వెళ్ళారనమాట, చేపట్టారు. రోడ్ షో సందర్భంగా రాంపూర్ గోరఖ్పూర్ రహదారిలో రో రోడ్డు పక్కన ఉన్న ఆయనకు స్వాగత వేదికనైతే నిర్మించారన్నమాట. మోడీ కాన్వాయ్ వేదిక ముందు నుంచి అయితే వెళ్ళగా వెళ్ళగానే ప్రజలందరూ కూడా ఆయన అయితే చూసేందుకు స్టేజ్ పైకి అయితే ఎక్కారు. దీంతో ఒక్కసారిగా స్టేజ్ అయితే కూలిపోయిందనమాట. అయితే త్రుటిలో ఈయనకి పెను ప్రమాదం అయితే తప్పింది. సో ఈయన ఎలా వెళ్ళడంతో ఒకసారి ఎలా వెళ్ళారో లేదో మొత్తం స్టేజ్ అయితే కూలిపోయింది. సో మొత్తం మీద ఈయన అయితే సో ప్రమాదం నుంచి అయితే బయటపడినట్టు జరిగింది. సో ఇదే మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.